ఏంటో జీవితం, ఆ ప్రభుత్వం మీద బురద చల్లడానికి ఏవేవో కార్యక్రమాలు చేస్తున్నాను. డబ్బు ఖర్చు తప్ప వాళ్ళ వెంట్రుక కూడా పీకలేకపోతున్నాం.
ఇది రియలైజేషన్.
ఇట్లా అయితే పార్టీని ఎట్లాగా నడిపేది?
లేపేద్దాం సార్, తక్కువ తక్కువ కోటి రూపాయలు వస్తుంది.
ఎక్కడెక్కడ తింగర్ నా కొడుకులు మనకే తగులుతున్నారు.
ఓ పని చేయండి, పార్టీని నడపనీకి ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేయమని మనోళ్ళందరికీ నేను చెప్పానని చెప్పండి.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
కొన్ని రోజుల తర్వాత.
అన్నా అన్నా ఒకసారి బయటకు వచ్చి చూడన్నా.
ఏంటి, మనమిచ్చిన పిలుపుకు మూటల కొద్దీ డబ్బులు వచ్చాయా ఏంటి?
అమ్మ బాబాయ్, ఏంద్ర బాబ్జీ ఇదే?
సరే ఏంట్రా ఇది, మూటల్లో డబ్బులుంటాయనుకుంటే శవాలు మూట కట్టి ఉన్నాయంట్రా.
ఎవరికి తోచిన సాయం వాళ్ళని చేయమని చెప్పావు కదన్నా. ఈ శవాలు ఏమన్నా నీకు పనికొస్తాయేమోనని ప్రతి నియోజకవర్గం నుంచి పంపించారన్నా.
ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు ఏంటన్నా?
ఇక్కడ కూర్చొని ఏడవాలంటే కూడా నీ పర్మిషన్ కావాలంట్రా? నా ఏడుపు నన్ను ఏడుచుకునేవారేంట్రా మీరు?
అర్థం చేసుకోరు.